కుప్పం వైసీపీ రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా వసనాడు ఎమ్మెల్యే సర్పంచ్ మురళి నామినేషన్ దాఖలు చేశారు ఆయన ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందజేశారు అనంతరం ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు వైసీపీ పార్టీ ఆవిర్భావం నుంచి తాను వైసీపీ పార్టీ కోసం కృషి చేస్తానని చెప్పారు పార్టీ బలోపేతానికి కృషి చేసిన తనను అధికారంలోకి వచ్చిన పార్టీ గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు డెస్కో చైర్మన్ ఏఎంసీ చైర్మన్ల పదవులను అడిగిన కనీసం పట్టించుకోలేదని అన్నారు ఉత్తర్ లెటర్లను అందజేసి వైసీపీ నేతలను కార్యకర్తలను మోసం చేస్తున్నారని విమర్శించారు రాబోయ ఎన్నికల్లో తనకు కుప్పం ప్రజలందరూ ఓట్లు వేసి గెలిపించాలని కోరారు ముల్లి సర్పంచ్ నుంచి మాట్లాడుతున్నాను పార్టీ నుంచి నేను జగన్మోహన్ రెడ్డి గారు కడప కడపంలో ఎంపీగా పోటీ చేసినప్పుడు అక్కడపై అక్కడ రోజులు కష్టపడు నెల్లూరు బై ఎలక్షన్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇరవై ఆరు రోజులు పనిచేసినాము నంద్యాలలో ఇరవై రెండు రోజులు పనిచేసినాము కుప్పం కాన్సెన్సీలో సర్పంచులకు ఎంపీటీసీలకు సింగిల్ విండోలకు కష్టపడినాను ఈరోజు నన్ను నేను మాజీ చంద్రబాబు సీఎం గారు ఉన్న చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా నేను మొదటి సర్పంచ్గా కుప్పం కాన్సరెన్స్లో గెలిచినాను నా పైన వారు ఎస్సీ ఎస్టీలకు కేసులు కూడా పెట్టినారు అయినా కూడా నేను పార్టీని వీడకుండా ఈరోజు నేను పార్టీలో కొనసాగుతున్నాను నాకు చాలా అన్యాయం జరిగింది నన్ను ఎవరు కానీ నామినేట్ పోస్టులకు మార్కెట్ కమిటీ కానీ బెస్కో చైర్మన్ కానీ అడిగినాను అది కూడా ఇవ్వలేదు భరత్ గారు భరత్ గారు అయితే పార్టీలో ఉండే నాయకులు కూడా ఎవరు ఇవ్వలేదు రెండు సార్లు ఏపీఏసీ డైరెక్టర్గా నియమించాలనేసింది కూడా లెటర్ ఇచ్చినారు ఇది లెటర్ కూడా ఇక్కడి నుంచి ఇక్కడ అక్కడ పోయిన కూడా లెటర్ పనిచేయదు ఇక్కడ ఇక్కడ లెటర్ ఇస్తారు అక్కడ పోయి ఫోన్ చేసి చెప్తారు మమ్మల్ని ఆఫీసులో కూడా చేయరు ఈ మాదిరిగా ఎన్నో లెటర్లు ఇచ్చిందని కాన్సెన్సీ రైతులు కూడా కార్యకర్తలను ఆమోదించినారు అందుకోసం నేను వైసీపీ రెబల్గా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నాపై దయవించి అందరూ ఓట్లు వేసి గుర్తు త్వరలోనే వస్తుంది నా పైన ఓట్లు నాకు మీ అమూల్యమైన ఓట్లను నాకు వేసి పోతున్నాను కుప్పం కాన్సరెన్సీలో హంద్రీనివా సాధన కోసం మొట్టమొదటిగా కొంతమంది కష్టపడితే నేను కుప్పం కాన్సెన్సీ అధ్యక్షుడిగా కష్టపడినాను ఈరోజు వీళ్ళేదో అదేదో ఎనభై పర్సెంట్ ఆపరూతులనే అయిపోయింది ఈరోజు నీళ్ళు తెచ్చకుండా వీళ్ళు ఈరోజు వచ్చింద ఏదో సీఎంని మబ్బిపెట్టిందును ఈ ఏదో డ్రామా కంపెనీ మాదిరిగా ఆడిందని దాంతో సీఎంని ఒక దిగదార్చే మాదిరిగా అది చేసినారు ఇంకా కొన్ని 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 అయితే కూడా సీఎంకు తప్పుడు వాగ్దానాలు చేసి తప్పుడు మాటలంతా చెప్పిందేను హిమతి చేసినారు ఈ ఈరోజున ద్రావిడ యూనివర్సిటీలో ఎనిమిది నెలలుగా జీతం రాకుండా ఉంటే వీళ్ళ నాయకులు పోయిన అక్కడ రెండు మూడు సార్లు సీఎంను కలుస్తారు కానీ ఇక్కడ వచ్చింద కోపం సమస్యల పైన ఇదే కాదు ప్రతి ఒక్క సమస్య పైన ద్రావిడ యూనివర్సిటీ ఎనిమిది నెలల నుంచి జీతాలు రాకపోతే ఇక్కడ పట్టించుకునే నాయకుడు తలలేదు